గారెలు నైవేద్యం చెయ్యాలి అంటే ఎడం చేతిలో అరిటాకు పెట్టుకుని దానికి ఏదో ఇలా నెయ్యో నూనె రాసి మినప్పిండి పెట్టి కన్నం పెట్టి ఇలా కుడి చేతిలోకి తీసుకుని ఇలా నూనెలో వేస్తానంటే కుదరదు. ఎడం చేతి స్పర్శ తగలకూడదు. ఇలా చేతికే నెయ్యి రాసుకుని పిండి మినప్పిండి ఇలా తీసి ముద్ద చేసుకుని చేతిలోనే ఇలా ఎగరేసి ఈ చేత్తో నొక్కి అత్యంత సోయగంగా ఈ వేలుతోన్నా నొక్కాలి, లేకపోతే నొక్కకుండా వదిలి నూనెలో కొదలాలి. ఒక్క కుడి చేత్తోటే గారె ఉండాలి. ఒకప్పుడు మహాస్వామి వారు పీఠంలో నైవేద్యానికి గారెలు ఉండేవాడిని ఎలా వండుతావో చూపించు, తర్వాత నియామకం చేస్తా అన్నారు. ఎడంచేతి స్పర్శ లేకుండా కుడి చేత్తో వేస్తేనే నైవేద్యం.